Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా స్టాక్ ఎంత వచ్చింది మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం పూర్తి సమాచారం. నా ఇప్పుడు వరకు చూసుకుంటే, టైం చూసుకుంటే 3:10 అలా, సాయంత్రం 3 గంటల 10 నిమిషాలు అవుతుంది. ఇప్పటి వరకు వచ్చిన స్టాక్ చూసుకున్నా టోటల్గా ఇంచుమించుగా చూసుకుంటే అన్ని మార్కెట్లకి 6,000 నుంచి ఒక 7,000, 7,500 క్రేట్ల వరకు అయితే రావడం జరిగింది. అన్ని మార్కెట్లు ఈ టీవీఎస్, can, MR, SLV, మిగతా మండీలు అన్ని మండీలు కలుపుకున్నా కూడా 6,000 నుంచి 7,000, 7,500 లోపలైతే సరుకు అయితే ఇప్పటి వరకు వచ్చింది. ఇంకా అయితే సరుకు వస్తూ ఉంది. పెరిగితే ఒక 1000 క్రేట్లు, ఒక 1,500 క్రేట్లు పెరగచ్చు. లేదంటే ఇదే స్టాక్ కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చెప్తాను. ఇప్పుడు వరకు వచ్చి ఒక 7,000, 7,500 అయితే స్టాక్ వచ్చింది. ఈ క్వాలిటీ పరంగా చూసుకుంటేనా నెంబర్ 1 ఐటాలు అయితే చాలా తక్కువ, అక్కడక్కడ మాత్రమే నెంబర్ 1 ఇది. ఒక రకంగా క్లాస్ ఐటాలు అయితే ఉన్నాయి, కానీ సెకండ్ క్వాలిటీలు ఎక్కువ ఉన్నాయి. పెద్ద పెద్ద టీవీఎస్లు అయితే పెద్ద పెద్ద ఐటాలు అన్నీ 150 క్రేట్లు, 200 క్రేట్ల ఐటాలు అయితే పెద్ద పెద్ద ఐటాలు అయితే కొంచెం సెకండ్ క్వాలిటీలు ఎక్కువ ఉన్నాయి. చూద్దాం. ఇంకా టోటల్గా చూసుకుంటే ఈరోజు అయితే ధర తగ్గింది. ఇక్కడ మదనపల్లి కాదు, ప్రతి మార్కెట్ చూసుకుంటే ఇంచుమించుగా స్వల్పంగా ధర అయితే తగ్గిందినా. ఇంకా ఈరోజు ఏమన్నా అంగళ్ళు ధర తగ్గుతుందో పెరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.